ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. రష్యా ఈ పేరు వింటుంటే ట్రంప్కి ఎక్కడ లేని చిరాకు వేస్తుందట. ఇంకో పేరు ఇండియా. ఈ రెండు పేర్లు వింటుంటే కంప్లీట్గా అసలు ట్రంప్ ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, ట్రంప్కి అసలు రష్యాతోని, ఇండియాతోని, బ్రిటన్తోని, చైనాతో అసలు ఉన్న ప్రాబ్లం ఏంటి, ఈ శుంకం ఏదైతే మనము రోజు కడుతూ ఉన్నామో ఇప్పటికో ట్యాక్సులు, ఈ తలకాయ నొప్పి అంత రోజు ఉండే పంచాయతీ అనుకుంటున్నా. అయితే మనకు నిజం చెప్పాలంటే మనం కట్టే టారిఫ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. కానీ రష్యా దగ్గర నుంచి ఆయిల్ తీసుకుంటున్నాం కదా అన్న ఒక సాకుతోని ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాస్త ఫిఫ్టీ పర్సెంట్ చేసింది. దీని గురించి నేను మొన్న ఆల్రెడీ మాట్లాడినా, ఎవరైనా చూడని వాళ్ళంటే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇప్పుడు రష్యాకి సంబంధించి రష్యా మన ఇండియాకి అరేబియన్ సీ అరేబియన్ ఓషియన్ ద్వారా ఈ ఏదైతే ఆయిల్ ఉంటుందో అరేబియన్ ఓషియన్ నుంచి మనకి ఇస్తుందన్నమాట. తీసుకురావడము, ఈ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ జరుగుతుంది. అయితే యుఎస్ పెద్ద మనిషి ఈ సీ దగ్గర యుఎస్ఏ నుంచి ఒక పెద్ద నౌక వచ్చి ఇప్పుడున్న మన రష్యా నుంచి వస్తున్న ఆ ఆయిల్ ఏదైతే ట్యాంకర్ ఉంటుందో లేదా ఆ షిప్ ఏదైతే ఉంటుందో దాన్ని అయితే ఆపేయడం జరిగింది. ఆపేసి దాన్ని సీజ్ చేసిండు అనమాట. ఈయన పానానికి ఈయన పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాడు ఏమన్నా, నాకు అర్థమైతలేదు. సీజ్ the ship అన్నట్టుగా సీజ్ చేసి పడేసిండు. అసలు ఆయిల్కి సంబంధించి కానీ అసలు ఏదైనా నావీకి సంబంధించి నీకు ఆపే అర్హత లేనే లేదు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ముందు నుంచే పర్మిషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆపిన తర్వాత ఈ దాంట్లోనంట కావాలని మేము రష్యా వాళ్ళంట ఇండియాకి వెపన్స్ పంపిస్తున్నారని చెప్పి తప్పుడు ప్రచారం చేసుకుంటూ ఈ పెద్ద మనిషి ఇప్పుడు చేసిన తతంగం ఇదంతా. అయితే ఈ టారిఫ్ అంట ఒక బిల్లు మీద సైన్ పెట్టిండు. ఎవరు? యుఎస్ పెద్ద మనిషి, మన ట్రంప్ పెద్ద మనిషి ఒక దాని మీద సైన్ చేసిండు. అదిగిన కన్సిడర్ అయితే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ పెరిగే అవకాశం ఉంది. అంటే పది రూపాయలకు వచ్చే వస్తువు వెయ్యి రూపాయలకు వస్తుంది నీకు. ఇంత దారుణానికి దిగజారాల్సిన అవసరం ఏంది? అండ్ ఇప్పుడు చూసుకుంటే ఈరోజు ఇందాక నేను చెప్పినట్టు ఆ నేవీ ఏదైతే ఉందో దాంట్లో ఆయిల్ తీసుకొస్తున్న క్రమంలో దాన్ని అక్కడ ఆపేసినందుకు రష్యా నుంచి ఒక పెద్ద చాపర్ అక్కడికి వచ్చి ఆ వాతావరణం అంతా చూస్తే ఎట్లుందంటే నువ్వెంత నేనెంత అన్నట్లు అక్కడ ఓన్లీ వాటర్ మధ్యలో ఒక యుద్ధం జరుగుతుందనే చెప్పాలి. సముద్రంలో జరిగే ఒక తిమింగలాల యుద్ధం అనిపిస్తుంది. ఎందుకంటే రెండు పెద్ద దేశాలు ఏవేవైతే ఉన్నాయో రష్యా, అదేవిధంగా ఇటు యుఎస్ఏ, రెండు కూడా ఎకనామిక్గా అదేవిధంగా టెక్నాలజీ పరంగా అన్నిట్లో ముందున్నాయి. ఈ రెండు దేశాలు ఒకరిని నువ్వెంత అంటే నేనింత అని చెప్పేసి కొట్టుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు దీనివల్ల ఇండియాకి ఎంత భారం ఉండబోతుంది, మరి చైనాకి ఎంత భారం ఉండబోతుందో తెలుసుకుందాం. ఇటు ఎవరెవరైతే ఇండియాకి సపోర్ట్ ఇస్తున్నారో, అంటే రష్యాకి మనం ఇండియా ముందు నుంచే సపోర్ట్ ఇస్తుంది. అండ్ అదే కాకుండా చైనా, బ్రిటన్, వెనెజువెలా అండ్ ఇంకా కొన్ని చిన్న చిన్న దేశాలు ఉన్నాయి. అండ్ ఈ వెనెజువెలా దగ్గరికి సంబంధించి వెనెజువెలాలోని అధ్యక్షుణ్ణి అర్ధరాత్రి పూట వచ్చి ఆయన తీసుకెళ్ళిపోయి అక్కడ ఇప్పుడు యుఎస్ఏలో కూర్చోబెట్టి ఆయనతో ముచ్చటేస్తున్నాడు. ఇప్పుడు రష్యా ఏదైతే వెనెజువెలాకు ఆయిల్ పంపిస్తుందో ఆ ఆయిల్ అంతా కూడా యుఎస్ఏనే తీసుకుంటుందంట. అంటే ఏదైతే అవ్వకూడదు అనుకున్నామో, అంటే వెనెజువెలాలోని ప్లాన్ ఏంటి వీడిది, వెనెజువెలాలోని కొన్ని ప్రాంతాలు ఆక్రమించేసుకున్నాం అనుకో, రష్యాకి కొంచెం భూమి తక్కువైపోతుంది కదా. ఇప్పుడు రష్యా అనేది చాలా డామినెంట్. వెనెజువెలాలో ఆల్రెడీ త్రీ టు ఫోర్ స్టేట్స్ని అది తీసేసుకుంది. ఆ త్రీ టు ఫోర్ స్టేట్స్ కూడా ఇప్పుడు యుఎస్ఏకిన కొంచెం అటు ఇటు ఏమన్నా చేస్తే ఖచ్చితంగా రేపటి రోజు యుఎస్ఏకి మొత్తం ఇవ్వాల్సి వస్తుంది. ఇంత జరుగుతున్నప్పటికీ మనకి టారిఫ్ విషయాల్లో కానివ్వండి, లేకుంటే అక్కడ వర్క్ చేసే వాళ్ళ హెచ్ వన్ బి వీసాస్ దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ ట్రంప్ ఏదైతే ఉన్నాడో, నాకు మోదీ అంటే ఇష్టమని ఇటు మోదీని మెచ్చుకుంటూ ఇండియాని మెచ్చుకుంటూ వెనకాల నుంచి వెన్నుపోటు పొడుస్తున్నాడు మోడీ అని చెప్పేసి ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇంకో విషయం ఏంటో తెలుసా, చైనా ఏదైతే మనకి ఇన్ని రోజుల పాటు రష్యా నుంచి ఆయిల్ తీసుకుంటుందో అది ఇప్పటికీ కొంతవరకు ఆపేసింది. కానీ చైనాకి, బ్రిటన్కి అండ్ ఇండియాకి ఈ మూడు దేశాలని టార్గెట్గా పెట్టుకొని మీరు గిన ఆపకపోతే నా సైడ్ నుంచి ఇంకా దారుణంగా ఉంటుంది, ఇక్కడ మీ స్టేట్స్ మీ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళ మీద నేను కక్ష సాధింపులు చేస్తానట్టు కూడా మాట్లాడుతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ చిన్నగా అంటే రష్యా మీద గోరంత ఉన్న కోపం ఇప్పుడు సముద్రాలలో షిప్పులు ఆపేసుకొని, హెలికాప్టర్లు తెప్పించుకొని, సముద్రం నడి మధ్యలో అన్నీ ఆపేసుకొని నువ్వు నువ్వు గదలకు నేను గదలకు అన్నట్టు ఇద్దరు ఆడ కూర్చొని పంచాయతీ పెట్టుకుంటున్నారు. సముద్రంలో పెట్టుకునే పంచాయతీలు అయిపోయి కాదు కదా, మీరు మీరు మాట్లాడుకోవాలి, మీరు మీరు లొల్లిపడాలనుకుంటే వేరే దగ్గర కూర్చొని లొల్లిపడండి. మీకంటూ వైట్ హౌజులు ఉన్నాయి, ఈయనకి ఇటు ఇంకో పెంట్ హౌజులు ఇవిగా ఉన్నాయి కదా, మరి వెళ్ళి మాట్లాడుకోండి. అట్లా కాకుండా అటు ఇటు పోయి మొత్తం ఇండియా మీద పడి ఇండియా మీద టారిఫ్ పెంచడము, చైనా మీద టారిఫ్ పెంచితే రేపటి రోజు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అన్నీ ఆగిపోతే ప్రజెంట్ జీడిపి దెబ్బతినాలనే కదా నీది ఉద్దేశం. At the end of the day ఆయన ఉద్దేశం ఏంది?
ఎకానమీ దెబ్బతినాలా, జీడిపి దెబ్బతినాలి. ఎందుకంటే జీడిపి కంపారిటివ్లీ మన ఇతర దేశాలతో పోలిస్తే థర్డ్ ప్లేస్లో ఉంది. మనం మిగతా వాళ్ళందరినీ కూడా నూకేసి ముందుకెళ్తున్నాం. ఆ మనిషికి అది జీర్ణమైతలేదు. ట్రంప్కి ఒక మనిషి ఆయన కంటే ముందుకెళ్ళినా లేకపోతే ఆ వ్యక్తికి సంబంధించి ఏమైనా తప్పుడు కూతలు కూసిన మనసున పట్టది. అందుకోసం అని చెప్పేసి రష్యాకి సపోర్ట్ చేస్తున్నాము అన్న ఏకైక రీజన్ మైండ్లో పెట్టుకొని టారిఫ్స్ విషయంలో, వీసా విషయంలో అక్కడ జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అమెరికాలో ఉండాలన్నా లేకపోతే ఇండియాకు వచ్చి వెట్టి చాకరీ చేసుకొని బతకాలన్నా అన్న స్టేజ్కి తీసుకొస్తున్నాడు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ పెరిగితే మాత్రం, ఇన్ కేస్ ఆ బిల్ పాస్ అయితే మాత్రం కంప్లీట్గా ఇండియా ఎకానమీ కొలాప్స్ అయిపోవడానికి ఒక్క రోజు కూడా పట్టదు. సో ఇది అవ్వకుండా జరగ ఆపాలి అంటే అది రష్యా అండ్ ఇండియా చేతిలోనే ఉంది. రష్యా వెళ్ళి అసలు నీ బాధ ఏందిరా పెద్ద మనిషి, నీకేం కావాలి చెప్పు, సరే ఇప్పుడు నేను నీ దగ్గరకు వస్తే ఇప్పుడు నీ నీకు నేను లొంగిపోతే నీకు అప్పుడు మనశ్శాంతి ఉంటుంది అనుకుంటే అట్లా ఏమైనా డీల్ కుదిరించుకోవడము, లేకపోతే నీకేమేం కావాలి మా సైడ్ నుంచి, నీకేమైనా రాష్ట్రాలు ఏమన్నా కావాలన్నా, లేకపోతే ఎక్కడ నువ్వు ఏమైనా బిల్డింగ్లను కట్టుకుంటావా, లేకుంటే ఇక్కడ ఉన్న మనుషులు నీకు ఏమైనా వర్కర్లాగా కావాలన్నా, ఏం కావాలా అనేది చెప్పి కూర్చోబెట్టుకొని ముచ్చట చేస్తే అప్పుడు కానీ ఈ పంచాయతీ అనేది తీరదు. ఇది రోజుకి ఇంత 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 పెరిగి ఆల్రెడీ మొన్న యుద్ధ వాతావరణం ఏర్పడ్డది, ఇప్పుడు సముద్రంలో తిమింగలాలు కొట్టుకొని కొట్టుకుంటున్నారు. ఇక రేపటి రోజు ఇంకా అందరం వచ్చి వరల్డ్ వార్ త్రీ అవుతుందని చెప్పుకోవాల్సిన పరిస్థితి కూడా రష్యా అమెరికా వల్లనే అయ్యే ఛాన్సెస్ నూటికి నూరు శాతం ఉన్నాయి. దీని మీద మీరేమన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోలో మళ్ళీ కలుస్తాం.